నేను మీ Vijay Kumar illuri. ఈరోజైతే నేను రైతుల కొరకు ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చాను, అది మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ కోసం ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతు భరోసాపై అతి భారీ గుడ్ న్యూస్, డబ్బులు వచ్చేది అప్పుడే, ఎప్పుడో తెలుసా? మంత్రి సీతక్క తెలంగాణ అసెంబ్లీలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద పెండింగ్ నిధులను ఈ నెల 31లోగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పారు. తెలంగాణ అసెంబ్లీలో మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద పెండింగ్లో ఉన్న నిధులను ఈ నెల 31లోగా దరఖాస్తులను ఖాతాదారులకు జమ చేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా ప్రభుత్వం నిధులను విడుదల చేయలేకపోయిందని, కానీ రైతుల ఆర్థిక స్థిరత్వాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు వాటిని త్వరగా అందజేయనున్నట్లు మంత్రి తెలిపారు. రైతులకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడడం ప్రభుత్వ బాధ్యత అని, ఈ నెల 31లోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అందజేసి తమ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటామని ఆమె స్పష్టం చేశారు. గతంలో అసెంబ్లీ వేదికగా cm revanth reddy మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో రైతులకు రావాల్సిన నిధులు ఎన్నికల సమయంలో మాత్రమే విడుదల చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఎన్నికల కోడ్ను అడ్డుపెట్టుకుని రైతులను ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేశారని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం గత 3 నెలల్లోనే 7,625 కోట్లు రైతు భరోసా నిధులను విడుదల చేసింది. ఇది రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే సంకేతమని సీఎం పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు పథకం కింద ఏడాదికి ఎకరాకు 10,000 అందించగా, ప్రస్తుత ప్రభుత్వం దాన్ని 12,000కు పెంచింది. ఇది రైతులకు అదనపు భరోసా కల్పించనుందని సీఎం అన్నారు. రైతులు ఆర్థికంగా స్వేచ్ఛగా జీవించేందుకు రుణమాఫీ కీలక పాత్ర పోషిస్తుందని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. తాము అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే 20,617 కోట్ల రుణమాఫీలు చేశామని, రైతులు అప్పుల కుప్పల్లో కూరుకుపోకుండా ఆర్థిక స్వతంత్రంగా ఉండేలా ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తోందని హామీ ఇచ్చారు. ప్రభుత్వం కేవలం భూమి ఉన్న రైతులకు మాత్రమే కాకుండా భూమి లేని పేద కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా అందించేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రవేశపెట్టింది. తాజాగా ఈ పథకంపై కూడా మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. భూమి లేని వారికి కూడా గుడ్ న్యూస్ అందించారు. ఈ పథకం కింద అర్హులైన ప్రతి కుటుంబానికి 12,000 మంజూరు చేయనుందని మంత్రి వెల్లడించారు. ఉపాధి హామీ కూలీ కార్డు కలిగిన కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుందని ఆమె తెలిపారు. అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే తాము రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అందిస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. గ్రామీణ పేద కుటుంబాల ఆర్థిక స్థిరత్వము, వ్యవసాయ రంగ అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమని ఇటీవలే cm revanth reddy పేర్కొన్నారు. రైతులకు భరోసా కల్పించడంలో ఎటువంటి రాజీ పడబోమని, రుణభారం తగ్గించడం, వ్యవసాయాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు చెప్పారు.
ఇది ఈరోజు వార్త అండి రైతుల కొరకు. మరి సీతక్క చెప్పిన మాట ఇదండి. రైతులకు ఖచ్చితంగా అయితే ఈ నెల 31లోగా మరి అకౌంట్లలో అయితే జమ చేస్తామని చెప్పింది. ఇంకా ఎవరైనా రైతు భరోసాకు అప్లై చేసుకోవాలంటే త్వరగా అప్లై చేసుకోండి. మీ అకౌంట్లోకి డైరెక్ట్గా ఈ యొక్క అమౌంట్ అయితే రాబోతుంది. ఇంకా ఎవరైతే భూమి లేదో మరి కూలీలు, వ్యవసాయ కూలీలకు వాళ్ళు వెళ్తున్నారో వాళ్ళకు కూడా సేమ్ వాళ్ళకి ఏదైతే పథకం వర్తించిందో మీకు కూడా అదే ఇస్తామని చెప్తున్నారు గవర్నమెంట్. మరి మీరు కూడా అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఇంకా అప్లై చేసుకోండి. ఇది ఈరోజు న్యూస్. మన ఛానల్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.